ముందుగా జగద్గురువు బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారికి, అలాగే స్వర్ణమాల పత్రి అమ్మ గారికి నా శతకోటి ప్రణామాలు. నాకు ధ్యానాన్ని నేర్పించిన నా యొక్క తల్లిదండ్రులకి, బంధువులకి నా యొక్క నమస్కారాలు. నా పేరు మాతాశ్రీ, మాది ఆర్మూర్ గ్రామం. నేను ధ్యానంలోకి వచ్చి నాలుగు సంవత్సరాలైంది. నేను ధ్యానంకి రావడానికి కారణం నా అనారోగ్య సమస్యలు. నాకు అనారోగ్య సమస్యలు వచ్చేసరికి థైరాయిడ్, మైగ్రేన్ తలనొప్పి, ఇంకా రకరకాల ఎప్పుడు ఏదో ఒకటి సమస్య ఉంటూ ఉండేది. ఎప్పుడైతే ధ్యానం పరిచయం అయిందో, ధ్యానం చేస్తే ఇలా తగ్గిపోతాయి, అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి అని తెలిసినప్పుడు ధ్యానం స్టార్ట్ చేశాను. మెల్లిమెల్లిగా అన్నీ తొలగిపోయినాయి. అప్పుడు అనిపించింది, అరే ధ్యానంలో ఏదో ఉంది. నేను ధ్యానంకి స్టార్టింగ్కి ముందు అనుకునేదాన్ని, కళ్ళు మూసుకుంటే ఇదంతా జరుగుతుందా, ఎంతోమంది డాక్టర్లు ఎన్నో రోగాలుకి మందులు ఇస్తారు, కానీ ఎన్ని కోట్లు పోసినా తగ్గని రోగాలు కేవలం మనం కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టడం ద్వారా ఎన్నో రోగాలు తొలగిపోతున్నాయి. సో నాకు చాలా బాగా అనిపించింది. నాకున్న అనారోగ్య సమస్యలన్నీ నేను తొలగించుకున్నాను. ధ్యానంకి వచ్చిన తర్వాత నేను శాకాహారిగా మారాను. తర్వాత అనిపించింది, అరే పెళ్ళి వయసు కదా, శాకాహారిగా ఉంటే ఎలా అని బంధువులు అలా అనడం అలా జరిగింది. ఏది ఏమైనా కానీ నేను శాకాహారిగానే ఉంటాను, నాకు శాకాహారి వాళ్ళే వస్తారు అని ఒక సంకల్పంతో నమ్మకంతో ఉండేదాన్ని. అనుకున్నట్టుగా ఆధ్యాత్మిక కుటుంబం, నా యొక్క భర్త, అత్తమామ అందరూ శాకాహారంగా ఉన్నారు. సో ఇప్పుడు నాకు పెళ్ళై కూడా నాలుగు నెలలు అయింది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ధ్యానంతో ఎవరైనా సరే, ఎక్కడ వెళ్ళినా సరే, మనకు ధ్యానం జ్ఞానం అనేది ఉంటే ఎక్కడికి వెళ్ళినా ధైర్యంగా నిలబడతాం, ఎన్ని సమస్యలు వచ్చినా తట్టుకోగలుగుతాం. Thank you.